అధ్యక్ష గోల్మాల్ ఎన్ని రకాల కిందరాలు కొట్టేయడం అసలు తెలంగాణ అంశం అంటేనే ఒక అలౌకగా అదొకట్లా తీసిపాడేస్తే ఎన్ను ఎవరు కూడా స్పందించారు అధ్యక్ష మాట్లాడరు పౌరుషన్ లేదు ఇదే సభలో నేను అక్కడ ఒక ఒంటరిగా ఎమ్మెల్యే ఉంటే ఆ రోజు టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి వచ్చి ఉద్యోగాల మీద మాట్లాడుకుంటే మళ్ళీ గోల్మాల్ చేయాలిగా మళ్ళీ పిల్లలందరూ లేస్తున్నారు అడుగుతున్నారు కేసీఆర్ ఎక్కడ మనం వేరే కొద్దిగా మంది వస్తున్నారని చెప్పి గిరిజ్ఞాన్ కమిటీ నోటీషన్ వచ్చి చంద్రబాబు నాయుడు గారు నిన్న మళ్ళా కమిటీ మీద కమిటీ మళ్ళా గిరిజిల్యాణ్ కమిటీ ఏందా బాబు గిరిజిజాన్ కమిటీ ఎందుకేడి దూరంలో ఉంది సెక్రటేరియట్ ఐదు గంటలకు పోదాం మన ఇద్దరం గేట్ కాడ అటువంటిలో నిలబడదాము ఆనకుపాయ సేతలు పడుకుందాం సరొకటి వెళ్ళిన ఇది ఇదేందే అని అడుగుదాము ఆనక తెలంగాణ సొరకాయన ఆంధ్ర ఇంకే ఉన్నదా నీళ్ళకోదా కమిటీ ఇంత దూరంలో మాట్లాడాల్సిన అవసరం ఏర్పడదు అధ్యక్ష ఇది సత్యం నేను ఇదే సభలో మాట్లాడినా అధ్యక్ష అక్కడ కూర్చొని నిరంజన్ రెడ్డి గారు కూర్చున్న ప్లేస్లో కూర్చొని ఇదే సభలో ఈ మాట చెప్పాల్సినంత పరిస్థితి అంటే ప్రతి సందర్భంలో ఏదో రకంగా తెలంగాణ ప్రజలను అమాయకులం చేసి వంచించి గోల్మాల్ చేయడం వల్ల యాభై ఎనిమిది సంవత్సరాలను సుమారు ఆరు దశాబ్దాలు తెలంగాణ సర్వస్వం కోల్పోయింది అధ్యక్ష ఇంత భయంకరమైన పరిస్థితి అధ్యక్ష ఆకలి సావులు ఆత్మహత్యలు వలసలు కరెంటు కోతలు అనేకమైనటువంటి బాధలకు ఇరవై ఇరవై ముప్పై ఎకరాల భూమున్న రైతులు నల్లగొండ జిల్లా మెదక్ జిల్లా నారాయణకేడి ప్రాంతం నుంచి మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్ లో వచ్చి ఆటో రిక్షాలు నడిపే పరిస్థితి అధ్యక్ష ఇంత దయనీ దయనీయమైన పరిస్థితి మనందరం నాకు సాక్ష్యమే నేను పునశ్చరణ చేయాలని చెప్పి చేస్తా ఉన్నా ఇవాళ కథ ఏంది ఇవాళ పరిస్థితి ఏంది అనేది ఈ రకంగా కూడా అనేక రకాల కార్యక్రమాలు జరిగినాయి అధ్యక్ష ఇది ఎంత జరుగుతుంటే రోసయ్య గారు ఆయన ఫోర్టీన్ ఎఫ్ తీసుకొని వచ్చినారు ఒక పక్కన ఉద్యమం జరుగుతుంటే ఫోర్టీన్ ఎఫ్ తీసుకొని వచ్చినారు మళ్ళీ సిద్దిపేటలో ఉద్యోగ గర్జన పెట్టి మూడు నాలుగు లక్షల మందిని సమీకరించి ఆ సభ నుంచి నేను డిక్లేర్ చేసిన అధ్యక్ష ఇట్లా విచారణ తెలంగాణ వస్తట్లేదు మంచి వచ్చాడన తెలుసుకుందామని కేసీఆర్ శవయాత్రను లేదా తెలంగాణ జైత్రయాత్రను ఒకటి జరగాలి మంచిదని చెప్పి నేను అప్పుడు నిరా దీక్షకు ఉపక్రమించిన అధ్యక్ష నిరావర దీక్షకు ఉపక్రమిస్తే దాని మీద నాన్న టీకా టిప్పని చేసి నన్ను అరెస్ట్ చేసి ఖమ్మం జైల్లో పడేసి ఆ నుంచి నిమ్సుకు తెచ్చి ఇక్కడ పెట్టి చివరికి దసరా ఏమో ఆ ప్రవేశపాలేదమని చెప్పి లోక్సభ అంతా అట్టుతా ఉంది అధ్యక్ష ఆయన లేదు చనిపోయినారు దివంగత ములాయం సింగ్ యాదవ్ గారు ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేకుండే కానీ తెలంగాణ బనేనా రావు సార్ నయమరణ చేయి అని చెప్పి ఆయన కూడా లేచి అక్కడ మాట్లాడితే ముప్పై ఎనిమిది పార్టీలు గోల చేస్తే ఆ దాడి తట్టుకోలేక చిదంబరం గారిని పంపించప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష వెంటనే తెలంగాణ ఏర్పాటు ప్రక్రియను మొదలు పెడుతున్నాం అని చెప్పడం మళ్ళా ఆంధ్ర లాబీలు ఒత్తిడి జాయిన్ మళ్ళా డామ్ తీసుకున్నారు అధ్యక్ష ప్రకటన చేసింది కాంగ్రెస్ మళ్ళా దాన్ని ఎంగకి తీసుకునేది కాంగ్రెస్ ఆ ఎంగక తీసుకోవడం వల్ల ఆ పరిణామం వల్ల మళ్ళా దాదాపు కొన్ని వందల మంది విద్యార్థులు పాపం ఆవేశపడి చచ్చిపోయినారు అధ్యక్ష ఏసిన ఒక్కొక్కగా మా ఇశాన్ రెడ్డి చనిపోయినాడు జ్ఞాపకం చేసుకుంటుంది ఇప్పుడు కూడా నా గొంతు అది ఉంది ఎటువంటి ఎటువంటి యువకులు పిల్లలు చేవల యాదయ్య కానీ ఈశాన్ రెడ్డి గాని శ్రీకాంతాచారి గాని చాలా భయంకరంగా వాళ్ళు చచ్చిపోతుంటే కూడా కనీసం వీళ్ళు పట్టుకోలేదు అధ్యక్ష కనీసం నిలీపిద్దామని ఆలోచన కూడా చేయలే ఒక నమ్మకం ఇచ్చేటువంటి ఒక సాంతమైన వచనాలు కూడా చెప్పలేదు అధ్యక్ష అటువంటి బాధలో ఉద్యమాన్ని చాలా తీవ్రంగా కొనసాగిస్తూ పోయినాం ఎంత వీలైతే అంత చేసుకుంటూ పోయినాం చివరికి ఏం జరిగింది అధ్యక్ష రాజశేఖర రెడ్డి గారు గతించడం ఆ తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి గారిని రాంగ్ హ్యాండిల్ చేయడం ఆయన రకరకాల వేధింపులు పెట్టడం దాంతో ఆయన సొంత పార్టీ స్థాపించుకున్నాడు అధ్యక్ష సొంత పార్టీ స్థాపించుకుంటే ఆ కడప పులివెందుల ఉప ఎంపీ ఉప వస్తే నాలుగైదు లక్షల మెజార్టీతో అక్కడ ఆయన గెలవటం తదనంతరం ఒకటి రెండు ఎన్నికల స్వీప్ చేయటం ఇంక అయిపోయింది మన పని ఆంధ్రాలో అనే ఆలోచనకు వచ్చినారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల టైంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్కి ఎదురుగాల అధ్యక్ష ఫలితాలు కూడా అవే వచ్చినాయి మనందరం చూసినాం అక్కడ ఆంధ్రాలో పోయింది తెలంగాణలోన్నా కనీసం పది సీట్లన్నీ రాకపోతే ఆ తెలంగాణ ఇస్తే అని చెప్పి ఒక రకమైనటువంటి పద్ధతులు ఆ ఒత్తిడిలో ఇచ్చినారు తప్ప వీళ్ళు తెలంగాణ ప్రేమకి ఇయ్యలే ఏ ఒక్క నదులకు తెలంగాణ ప్రేమ ఉన్నా ఈ పరిస్థితి వచ్చేది కాదు తెలంగాణ ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉండేది కాదు ఎప్పుడో నదుల నీళ్ళు వచ్చి బ్రహ్మాండమైన పంటలు బండి స సకల అష్టైశ్వరాలతో తొలతూయ్యే తెలంగాణ కానీ దానికి ఈ చరిత్ర ఇదంతా ఫ్యాక్ట్ అధ్యక్ష ఎవరు ఏం చెప్పినా ఇది చరిత్రలో ఉండే సత్యం ఆ విధంగా తెలంగాణ వచ్చింది